అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ ఒక పరిహారాన్ని చెప్పబోతున్నానండి. అదే నారికేళ దీపం. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరికైనా సరే ఆర్థిక సమస్యలు ఉన్నా, మనశ్శాంతి లేకపోయినా, ఎంత సంపాదించినా డబ్బు లేకపోవడం, ఇలాంటి సమస్యలకు ఈ దీపం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శివుణ్ణి భోలేనాథుడు అని అంటారు కదండి. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉండి అభిషేకాలు చేస్తూ శివనామాన్ని జపిస్తూ ఉంటారో వారి కోరికలను తప్పకుండా తీరుస్తాడు. ఈ నారికేళ్ళ దీపం ఏదైతే ఉందో సాయంకాలం ఆరు గంటల తర్వాత వెలిగించుకోవాలి. ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత శివుడి పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉండాలి. ఈ విధంగా పూజించడం వల్ల మీకు ఖచ్చితంగా శివానుగ్రహం కలిగి మీ ఆర్థిక సమస్యల నుంచి దూరం అవుతారు. ఈ నారికేళ్ళ దీపం ఏ విధంగా పెట్టాలి, వీటికి ఏవి కావాలి, ప్రతి ఒక్కటి నేను డీటెయిల్గా చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఏదైతే మూడు కళ్ళ భాగం ఉంటుందో ఆ కొబ్బరికాయలోనే దీపాన్ని పెట్టాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొబ్బరికాయని తీసుకోవాలి. తర్వాత దీనికోసం ఒక ఇత్తడి పళ్ళాన్ని కూడా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ దాకా పసుపుని నీటితో కలిపి ఇక్కడ నేను తీసుకుంటున్నాను. ఈ దీపాన్ని బియ్యంతో కలిపి పెట్టాలి. నేను ఇక్కడ ఐదు పిడికెళ్ళ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీకు కావాల్సి వస్తే మూడు పిడికలైనా సరే, పదకొండు పిడికలైనా సరే తీసుకోవచ్చు. దీపాన్ని అలంకరించడం కోసం కొన్ని పువ్వులను కూడా తీసుకోవాలి. దాంతోపాటు కుంకుమ, పసుపు, గంధాన్ని, అక్షంతల్ని కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల నూనెను వాడుతున్నానండి. మీ దగ్గర కనుక ఉంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడా ఈ దీపాన్ని పెట్టుకోవచ్చు. మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యి ఏదైనా లేకపోతే మీరు రోజు దేంతో అయితే పూజ చేస్తారో ఆ నూనెతోనైనా సరే దీపాన్ని పెట్టుకోవచ్చు. ఈ దీపం పెట్టుకునే విధానం చాలా సింపుల్గా ఉంటుందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మనం ఏదైతే దీపాన్ని పెట్టాలనుకుంటున్న కొబ్బరికాయకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పసుపును మొత్తం చుట్టూ ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా నీట్గా ఈ విధంగా అంతా కవర్ చేస్తూ రాసుకోవాలి. ఈ నారికేళ్ళ దీపం ప్రాముఖ్యత ఏంటో తెలుసా అండి? అసలు ఈ కొబ్బరికాయ అనేది చాలా పవిత్రమైన నైవేద్యం. అందుకే శివుడికి నారికేళ్ళ దీపాన్ని ఉంచి పూజ చేయడం చాలా ప్రీతికరంగా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా అంతా కవర్ చేస్తూ పసుపును బాగా అప్లై చేయాలండి. ఈ దీపాన్ని ప్రతి సోమవారం రోజు మీ ఇంట్లో వెలిగించుకొని శివుడికి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ దీపాన్ని సాయంత్రకాల సమయంలోనే ఎందుకు వెలిగించాలి అంటే అదే సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే శుభ్రంగా ఉంచుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా మొత్తం పసుపుతో చాలా చక్కగా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా పసుపుతో అప్లై చేసుకున్న తర్వాత టెంకాయకి ఒక భాగంలో గంధం బొట్టుతో మూడు నామాలను కూడా పెట్టి మధ్యలో కుంకుమను కూడా పెట్టాలండి. ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇక్కడ ముందుగానే చెప్పాను కదా, నేను ఐదు పిడికెళ్ళ బియ్యాన్ని తీసుకున్నాను. ఆ బియ్యాన్ని చక్కగా ఆ ఇత్తడి పళ్ళెం మొత్తం స్ప్రెడ్ చేస్తూ నీట్గా అనుకోవాలండి. నేను ఇక్కడ రెగ్యులర్గా చేతులు పెట్టి వాడే బియ్యం కాకుండా కొత్త బియ్యాన్ని తీసుకొని వాడుతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం శివలింగానికి ఏ విధంగా అయితే విభూతితో మూడు నామాలను పెట్టి కుంకుమ ఏ విధంగా పెడతామో, ఇక్కడ టెంకాయకి కూడా గంధంతో అదే విధంగా మూడు నామాలను పెట్టి వాటి మధ్యలో కుంకుమ బొట్టును పెట్టండి. అక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది అన్నాను కదా, ఇక్కడ యాడ్ చేశాను, అదే చూడండి ఒకసారి. ఇదే విధంగా టెంకాయ పై భాగంలో కూడా గంధం మరియు కుంకుమతో చక్కగా అలంకరించుకోవాలి. ఇదే విధంగా ప్రతి ఒక్క సోమవారం కూడా ఈ విధంగా నారికేల దీపాన్ని ఉంచుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. నేనైతే ఈ నారికేల దీపాన్ని గత సంవత్సర కాలం నుంచి పెడుతూ ఉన్నానండి. నేను ఈ నారికేల దీపాన్ని పెట్టుకున్న తర్వాతనే మీ అందరికీ కూడా మంచి జరుగుతుందన్న ఒక ఉద్దేశంతోనే ఈ వీడియోని మీకు చూపించడం జరుగుతుందండి. ఈ దీపాన్ని పెట్టుకున్న తర్వాత శివుడి పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత మీకు ఏదైతే కోరిక ఉంటుందో అది ఆ శివయ్యను అడిగితే తప్పకుండా తీరుస్తాడండి. మీరు ప్రతిరోజు ఈ దీపాన్ని పెట్టడం ఒక పనిగా కాకుండా ఒక బాధ్యతగా నమ్మి ఈ దీపాన్ని కనుక పెట్టుకున్నట్లయితే మీకున్న సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా గంధం కుంకుమలతో అలంకరించుకున్న ఈ టెంకాయని ఇత్తడి పళ్ళానికి మధ్య భాగంలో పెట్టుకోవాలండి. ఆ ప్రదేశంలో కొన్ని అక్షింతలు, కొంచెం పసుపు కుంకుమ కూడా వేసి ఆ కొబ్బరికాయని ఆ అక్షంతలు వేసిన ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇత్తడి పళ్ళానికి మధ్య భాగంలో వేసి కొబ్బరికాయని ఆ ప్రదేశంలో పెట్టుకోవాలి. నేను ఇక్కడ దీపానికి వాడిన ఏదైతే ఒత్తి ఉందో అది మనం నార్మల్గా పూజ కోసం వాడే ఒత్తి అండి. కాకపోతే ఒక ఐదు ఒత్తులను కలిపి ఒక పెద్ద ఒత్తిగా చేసి పెట్టాను ఇక్కడ. అదే టెంకాయలో మనకు ముందుగా తీసుకున్న నువ్వుల నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. లేకపోతే మీరు ఆవు నెయ్యినైనా సరే, ఈ రెండు మీ దగ్గర లేకపోతే మీరు రెగ్యులర్గా ఏ నూనెతో అయితే పూజ చేస్తారో అదే నూనెతో కూడా ఈ దీపాన్ని పెట్టుకోవచ్చు. ఈ విధంగా టెంకాయని పెట్టుకున్న తర్వాత ఆ ఇత్తడి పళ్ళెం ఏదైతే ఉందో ఆ బియ్యం పైన చక్కగా పూలతో మంచిగా అలంకారం చేసుకోవాలండి.
ఇక్కడ చూపిస్తున్నట్లుగా పువ్వులతో చక్కగా అలంకారం చేసుకోవాలండి. ఒకవేళ ఈ పువ్వులతో పాటు మీ దగ్గర బిల్వపత్రాలు కూడా ఉంటే వాటిని కూడా పెట్టొచ్చు. బిల్వపత్రాలు అనేటివి శివుడికి చాలా ఇష్టమైనవండి. మీ అందరికీ ఈ కథ తెలిసే ఉంటుంది కదా. ఒక వేటగాడు వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు మీ అందరికీ ఈ కథ తెలిసే ఉంటుంది కదా. ఒక వేటగాడు తన వేట కోసం అడవికి వెళ్తాడు. చాలా రాత్రి అయిపోవడం వల్ల ఒక చెట్టు ఎక్కుతాడు. కాకపోతే తనకు తెలియకుండానే బిల్వపత్రం చెట్టు ఎక్కి కూర్చుంటాడు. ఆ చెట్టు కింద శివలింగం కూడా ఉంటుంది. రాత్రి సమయంలో అక్కడికి రెండు జింకలు రావడం వల్ల వాటికి బాణాలు వేసే పనిలో ఆ చెట్టును కదిలిస్తూ ఉంటాడు. అలా చెట్టును కదిలించిన ప్రతిసారి బిల్వపత్రాలు శివలింగంపై పడతాయి. ఆ వేటగాడికి దైవంపై ఎలాంటి భక్తి ఉండదు. కాకపోయినా శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగారం చేసి బిల్వపత్రాలతో పూజ చేశాడు కనుక తను వచ్చే జన్మలో ఒక రాజులాగా పుట్టి తన జీవితాంతం సంతోషంగా జీవిస్తాడు. అలాగే ఈ శివరాత్రి రోజున కూడా ఎవరైతే ఉపవాసం ఉండి శివారాధన చేస్తూ బిల్వపత్రాలతో అభిషేకాలతో శివుణ్ణి పూజిస్తూ ఉంటారో వారి కోరికలను శివుడు ఎప్పుడూ తీర్చక మానడు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా పూలతో దీపాన్ని అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మనం దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదండి, అగరబత్తులతోనైనా లేకపోతే హారతితోనైనా వెలిగించుకోవాలి. నేను ఇక్కడ హారతితో ఈ దీపాన్ని వెలిగించుకుంటున్నాను చూడండి. మీరు కూడా డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఈ విధంగా ఏ పద్ధతిలోనైనా సరే అగరబత్తితోనైనా సరే వెలిగించుకుంటే మంచిది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నారికేల దీపం అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు ఏదైతే సాయంకాల సమయం తర్వాత శుభ్రంగా స్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా ఉంచుకున్న తర్వాత శివుడి ముందు ఈ విధంగా ప్రతి సోమవారం రోజున నారికేల దీపారాధన చేయడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా ఈ నారికేల దీపాన్ని ఈ మహాశివరాత్రి రోజున సాయంకాలం ఆరు తర్వాత ఎవరైతే ఈ నారికేల దీపంతో ఆరాధన చేస్తారో వారికి ఖచ్చితంగా శివుని అనుగ్రహం అయితే దొరుకుతుందండి. అయితే ఈ దీపాన్ని మరుసటి రోజు తీసేసి పడేయకూడదండి. మనం ఈ దీపం కోసం వాడిన బియ్యం, టెంకాయ ఏదైతే ఉందో వాటిని మనం తినే ఆహారంలో కలిపి వేసుకొని తినొచ్చు, కానీ పడేయకూడదు. ఏదైనా ప్రసాదం చేసినప్పుడు లేదా అన్నం వండుకునేటప్పుడైనా సరే వాటిని కలిపి వండుకొని మనమే తినేసేయాలి. ఇదే విధంగా ప్రతి శుక్రవారం ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే కూడా చాలా శుభప్రదంగా ఉంటుందండి. లక్ష్మీదేవి కటాక్షం స్వయంగా దొరుకుతుంది. మీకు ఈ ఉప్పు దీపం గురించి మరో రెండు రోజుల్లో ఇంకొక వీడియోతో నేను మళ్ళీ వస్తానండి.
అప్పటిదాకా ఈ వీడియోని ఎవరైతే ఇక్కడ వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ పూజా విధానాల గురించి, మన పురాణాల గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఉండాలంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మరొకసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది.